తొమ్మిది ఇరవై నాలుగు తొమ్మిది ఇరవై నాలుగు తొమ్మిది ఇరవై నాలుగు తొమ్మిది ఇరవై నాలుగు తొమ్మిది ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు ఒకటి ఇరవై ఐదు ఒకటి ఇరవై ఐదు ఒకటి ఇరవై ఐదు రెండు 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 బిడ్డరా ఇరవై ఐదు రెండు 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 ఇరవై ఐదు మూడు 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 ఇరవై ఐదు నాలుగు ఇరవై ఐదు ఐదు ఇరవై ఐదు ఆరు ఇరవై ఐదు ఏడు ఇరవై ఐదు ఎనిమిది ఇరవై ఐదు తొమ్మిది ఇరవై ఆరు వేలు ఇరవై ఆరు ఒకటి ఇరవై ఆరు ఒకటి ఇరవై ఆరు ఒకటి ఇరవై ఆరు రెండు ఇరవై ఆరు రెండు ఇరవై ఆరు మూడు ఇరవై ఆరు నాలుగు ఇరవై ఆరు ఐదు ఇరవై ఆరు ఆరు ఇరవై ఆరు ఏడు ఇరవై ఆరు ఎనిమిది ఇరవై ఆరు తొమ్మిది ఇరవై ఏడు వేలు ఇరవై ఏడు ఒకటి ఇరవై ఏడు ఒకటి ఇరవై ఏడు రెండు ఇరవై ఏడు మూడు ఇరవై ఏడు నాలుగు ఇరవై ఏడు ఇరవై ఏడు తొమ్మిది ఇరవై ఎనిమిది తొమ్మిది
ఇరవై నాలుగు ఎనిమిది ఎనిమిది హలో ఎంత ఇస్తావు? తొమ్మిది వాడు ఇరవై ఎనిమిది తొమ్మిది ఇరవై ఎనిమిది ముప్పై వేలు
ముప్పై వేలు ముప్పై వేలు ముప్పై వేలు ముప్పై వేలు ముప్పై వేలు ముప్పై వేలు ముప్పై వేలు ముప్పై వేలు ముప్పై వేలు ముప్పై వేలు ముప్పై వేలు ముప్పై వేలు ముప్పై వేలు ముప్పై వేలు ముప్పై వేలు ముప్పై వేలు ముప్పై వేలు ముప్పై వేలు ముప్పై వేలు ముప్పై వేలు ముప్పై వేలు ముప్పై వేలు ముప్పై వేలు ముప్పై వేలు ముప్పై వేలు ముప్పై వేలు ముప్పై వేలు ముప్పై వేలు ముప్పై వేలు అంటే పడడా ముప్పై వేలు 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 ఒక్కందా ముప్పై వేలు ఒక్కందా డిబి ముప్పై వేలు ఒక్కందా ముప్పై వేలు ఒక్కందా ముప్పై వేలు ఒక్కందా డిబి ముప్పై వేలు ఒక్కందా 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 ముప్పై వేల రెండు వందలు ముప్పై వేల మూడు వందలు ముప్పై వేల నాలుగు వందలు ముప్పై వేల ఐదు వందలు ముప్పై వేల ఆరు వందలు ముప్పై వేల ఏడు వందలు ముప్పై వేల ఏడు వందలు ముప్పై వేల ఏడు వందలు ముప్పై వేల ఎనిమిది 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 వందలు, ముప్పై వేల ఎనిమిది వందలు, ముప్పై వేల ఎనిమిది వందలు, ముప్పై వేల ఎనిమిది వందలు, ముప్పై వేల తొమ్మిది వందలు, ముప్పై వేల తొమ్మిది వందలు, డిపి ముప్పై వేల తొమ్మిది వందలు, ముప్పై వేల తొమ్మిది వందలు, ఓ డిపి ముప్పై వేల తొమ్మిది వందలు, ముప్పై వేల తొమ్మిది వందలు, ముప్పై వేల తొమ్మిది వందలు, ముప్పై.